సువర్ణవర్ణో భుజగోపవీతి నాగాంతకో విష్ణురథः సువర్ణः ప్రహ్లాదవద్భాగవతాగ్రగణ్యః ఖగేశ్వరో నః శుభమాతనోతు.
K V devotionals Telugu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. ఇవాల్టి మన ఈ నాలుగో ఎపిసోడ్ అయినటువంటి నూట ఎనిమిది దివ్యదేశాలలోని నాలుగవ దివ్యదేశం గురించి చెప్పుకుందాం. ఈ వీడియోలో మనం నాలుగవ దివ్యదేశమైనటువంటి తిరువెల్లరాయ్ అనేటువంటి దివ్యదేశం పుండరీకాక్ష పెరుమాళ్ యొక్క దేవాలయం గురించి, ఆ దేవాలయానికి చెందినటువంటి పూర్వ చరిత్ర గురించి మరియు ఆ దేవాలయంలో జరిగేటువంటి అద్భుతమైనటువంటి పూజా కైంకర్యాల గురించి, ఉత్సవ క్రతువుల గురించి, అలాగే ఆ ఆలయంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి శిల్ప సంపదల గురించి మరియు ఆ ఆలయం యొక్క ప్రత్యేకతలు, ఆ ఆలయంలోని స్వామి యొక్క దివ్య లీలల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే ఈ ఆలయం యొక్క మొట్టమొదటి ప్రత్యేకత, నూట ఎనిమిది దివ్యదేశాల్లో శ్రీరంగ దివ్యదేశం మొట్టమొదటిది కాగా ఈ దివ్యదేశం శ్రీరంగానికంటే కూడా పూర్వమే ఈ దివ్యదేశం నిర్మింపబడింది. ఈ దివ్యదేశాన్ని పల్లవులు, చోళులు మొదలగు సామ్రాజ్యాధీశ్వరులందరూ ఎందరో ఈ ఆలయాన్ని ఎన్నో విధాలుగా అభివృద్ధి పరిచారు. కాగా మొట్టమొదటిగా ఈ దేవాలయాన్ని కట్టింది శిబి చక్రవర్తిగా ఇక్కడ ఉన్నటువంటి స్థల పురాణం. అయితే ఈ ఆలయానికి చెందినటువంటి పూర్వ చరిత్రని పరిశీలించినట్లయితే పూర్వం శిబి చక్రవర్తి దండయాత్రలో భాగంగా దక్షిణ భారతదేశానికి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఒక తెల్లని పర్వతాన్ని చూసి ఇటువైపుగా అడవిలో వేటను కొనసాగిస్తూ మరియు ఇటువైపు చేయాల్సినటువంటి దండయాత్ర గురించి వారి యొక్క రాజభటులకు నిర్దేశిస్తూ ఉండగా ఒక శ్వేత వరాహము అటువైపుగా వచ్చి ఆ రాజసభని మొత్తాన్ని అటు ఇటుగా చిందరవందర చేస్తూ రాజుగారి ఆకర్షణను ఆకట్టుకొని అక్కడి నుంచి పరుగులు తీసింది. కాగా శిబి చక్రవర్తి దాని వెనకాల దానిని వేటాడాలి అనేటువంటి ఉద్దేశంతో పరిగెత్తగా వారితో పాటున్నటువంటి మార్కండేయ మహర్షి కూడా వారితో పాటుగా సాగారు. కాగా ఆ శ్వేతవరాహము కొంచెం దూరం పరుగులు పెట్టించి పాము పుట్టలోకి దూరిపోయింది. దీన్ని చూసి శిబి మహారాజు అక్కడ వారితో ఉన్నటువంటి మహర్షితో ఈ విషయాన్ని మొత్తాన్ని వివరిస్తూ ఉండగా అక్కడ ఉన్నటువంటి ఋషేంద్రులు శివి మహారాజుకి ఒక సలహా ఇచ్చారు. ఈ పుట్టని మొత్తాన్ని ఆవు పాలతో కరిగించి వేయమని వారు ఒక సలహా ఇచ్చారు. కాగా శివి మహారాజు ఆవు పాలను తెప్పించి ఆ పుట్టని మొత్తాన్ని కరిగించగా ఆ పుట్టలో నుంచి శ్రీ మహావిష్ణువు తన యొక్క విరాట్ రూపంతో దర్శనమిచ్చారు. ఆ విగ్రహం ఎలా ఉన్నదంటే, నుంచున్నటువంటి శ్రీ మహావిష్ణువు శంకు చక్ర అభయహస్త వరదహస్తాలను ధరించి, పక్కనే గరుత్మంతుడు, ఎడమ పక్క సర్పరాజు, ఎడమ పక్క కింద శ్రీలక్ష్మీదేవి, కుడిపక్క కిందకి ఋషేంద్రుల వారితో స్వామివారి శంకు చక్రాల పైకి జయ విజయాలతో పూర్తి వైకుంఠ దృశ్యాన్ని చూపిస్తూ ఒక శిలారూపం బయటకు వ్యక్తపడింది. అప్పుడు శిబి చక్రవర్తి ఈ యొక్క విరాట్ రూపాన్ని ఇక్కడే ప్రతిష్ఠ చేసి ఆలయాన్ని నిర్మిద్దామనుకున్నారు. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు వారు ధ్వని రూపంలో వినిపిస్తూ శిబి చక్రవర్తితో ఇలా అన్నారు: ఉత్తర భారతదేశం నుంచి మూడు వేల ఏడు వందల మంది ఉత్తములైనటువంటి వైష్ణవ బ్రాహ్మణులను తీసుకొచ్చి ఈ ఆలయంలో ఉంచి తనకు ఆలయాన్ని నిర్మించవలసిందిగా కోరారు. కాగా వచ్చినటువంటి మూడు వేల ఏడు వందల మందిలో నుంచి ఒక బ్రాహ్మణుడు మరణించగా ఆ బ్రాహ్మణుడి యొక్క సంఖ్యాస్థితిని తగ్గించకుండా శ్రీ మహావిష్ణువు వారే స్వయంగా బ్రాహ్మణ వేషంలో వచ్చి ఈ ఆలయంలో ఉండి కైంకర్యాన్ని జరిపించినట్టుగా ఈ ఆలయం యొక్క పూర్వచరిత్ర. అయితే ఇప్పుడు ఈ ఆలయంలో ఉన్నటువంటి శిల్ప మరియు ఇతరత్ర విశేషాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఆలయంలో ఉన్నటువంటి స్వామివారిని దర్శించుకోవడానికి రెండు సింహద్వారాలు ఉంటాయి. కాగా ఒక సింహద్వారాన్ని ఉత్తరాయణ కాలంలోనూ మరో సింహద్వారాన్ని దక్షిణాయన కాలంలోనూ వినియోగిస్తారని ఇక్కడ ఉన్నటువంటి అర్చక స్వాముల చెప్పడంపై తెలుస్తూ ఉంటుంది. ఈ ఆలయానికి చెందినటువంటి మరో ప్రత్యేకత ఈ ఆలయంలో ఉన్నటువంటి మహాలక్ష్మీదేవిని శంభగవల్లి లేదా పంకజవల్లి తాయార్ అని చెప్పి ఈ ఆలయంలో ఉన్నటువంటి లక్ష్మీదేవిని పిలుస్తూ ఉంటారు. కాగా ఈ ఆలయం యొక్క మరో ప్రత్యేకత ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారికి శ్రీవారి కంటే కూడా ఎక్కువ ప్రాముఖ్యత కలిగి ఉండటం. ఉన్నటువంటి మూల విరాట్టులో ఉన్న అమ్మవారు భూదేవి కాగా ఇక్కడ ఉన్నటువంటి పంకజవల్లి అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి ఆలయం ఉండటం, ఇక్కడ ఉన్నటువంటి మరో ప్రత్యేకత. కాగా దేవాలయం లోపడే ఆరు పుణ్యతీర్థాలు ఉండటం ఈ దేవాలయం యొక్క మరో ప్రత్యేకత. పూర్తి దేవాలయము ఏడు ఎకరాల్లో ఉంటుందని జియోగ్రాఫికల్ సర్వే వారి పత్రిక. కాగా మనం ఈ ఆలయంలో పల్లవుల, చోళుల మరియు విజయనగర సామ్రాజ్యీశ్వరుల యొక్క రాజచిహ్నాలు మరియు ఈ ఆలయ చరిత్రను చెప్తూ ఉండేటువంటి చిత్రాలను ఈ ఆలయ గోడలపై మనం చూడవచ్చు. ఈ ఆలయంలోనే నలుగురు ఆళ్వార్లకు మరియు శ్రీరామచంద్రమూర్తికి ఇతరత్ర దేవతామూర్తులకు ఉపాలయాలు కలవు. కాగా ఈ స్వామివారికి జరిగేటువంటి ఒక అత్యద్భుతమైనటువంటి బ్రహ్మోత్సవాలకు సంబంధించినటువంటి వీడియో క్లిప్స్ ఇప్పుడు ప్లే చేయటం జరుగుతుంది. వాటిని మీరందరూ చూసి సంతృప్తి చెందుతారని భావిస్తూ ఈ దేవాలయం యొక్క మరో ప్రత్యేకత వచ్చేసి స్వామివారి ఊరేగింపుకి ఎప్పుడైనా బయటికి వెళ్తే స్వామివారి బలిపీఠానికి ముందుగా అభిషేకం జరిపించి స్వామివారిని ఊరేగింపుకు తీసుకురావటం ఈ దేవాలయం యొక్క మరో ప్రత్యేకత. కాగా ఈ దేవాలయానికి తిరువెల్లరాయ్ అనే పేరు రావటానికి వెనుక కారణం ఇక్కడ ఉన్నటువంటి తెల్లరాతి కొండ. తిరువెల్లరాయ్, వెల్లరాయ్ అంటే తెల్లరాయి అని చెప్పి తెలుగులోకి అనువాదం. దానిని తమిళంలో తిరువెల్లరాయ్ అని అన్నారు. కాగా ఈ దేవాలయం యొక్క వైభవాన్ని తిరుమంగై ఆళ్వార్ యొక్క పాసురంలో తెల్లరాతుల మధ్య వెలుగుతున్నటువంటి బంగారు కాంతిగా ఇక్కడ ఉన్నటువంటి పుండరీకాక్ష పెరుమాల్ని స్తుతించడం జరిగింది. ఇది తిరువెల్లరాయ్ పుండరీకాక్ష పెరుమాళ్ యొక్క దేవాలయ విశేషాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఈ దేవాలయం గురించి ఎవరికైతే తెలియచేయాలనుకుంటున్నారో వారికి ఈ వీడియోని షేర్ చేసి ఈ వీడియో యొక్క పూర్తి చరిత్ర మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్కు ఒక సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాల్సిందిగా కోరుకుంటూ మళ్ళీ మరొక దివ్యదేశ వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు మరి. సర్వే జనా సుఖినో భవంతు, సకల సన్మంగళాని భవంతు.